హలో ఫోన్ తీసుకెళ్లి మీ సీటికి ఎంతకి మీరెవరు సార్ నేను ఆయనకి తెలుసు అర్జెంట్ అని చెప్పు పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేట్ కోపడతారు బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు ఎవరికి బాయ్ మా సేటుకు బాయా చేటు పెళ్ళానికి బాయా నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను ఇంతకే నువ్వేం చేస్తావు నా గురించి తెలీదా నీకు టీవీలో చూడలా నా ఏ సీరియల్ వస్తా మారుతుంగా సారీ కేకరేకొచ్చా ఆ నేనహితుందే పానా సరే మీ సేట్ ఇంట్లో ఉన్నాడా లేడా ఇంట్లో లేడు బయటికి వెళ్ళాడు కారు బయట ఉంది నా మనిషి బయటే ఉన్నాడు నోరు మూసుకుని సేటికి ఫోన్ ఇవ్వో మా సేట్కి పది ఉన్నాయి ఏ కార్లో ఉంటాడో ఎక్కడి పోతాడో నీకేం తెలుసు సరే నంబర్ చెప్తాను రాసుకొని సేట్ వచ్చాక ఆ చెప్పు జీరో జీరో తేలగలా చెప్పా